AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం. ఈ కార్యాలయం ప్రక్కన డోజర్ ఉంది. ఇది సాధ్య వరకు రోడ్డుకి ఇరు ప్రక్కల ఏర్పడినటువంటి మొక్కలు తొలగించడం లేదా మట్టి కుప్పలను ప్రక్కనకు తోయడం, రోడ్డుకి ఇరువైపులా శుభ్రంగా ఉంచడం ఈ యొక్క డోజర్ నిర్వహణ పనులు. మరి కొద్ది రోజులుగా చిన్నపాటి నట్టు బోల్టులు తదితర అంశాలు పోయాయని, అనంతపురానికి వాటి కోసం తెప్పించామని, మరమ్మతు చేసే తిరిగి నిరుపయోగంగా మారిందని, వాటి మరమ్మతు కోసం మరి చర్యలు తీసుకుంటున్నామని సంబంధిత నిర్వాహకులు వెల్లడించినప్పటికీ కూడా కొంతమంది గుత్తి ఆర్ఎస్లో అయ్యప్ప దేవాలయం వద్దను మరికొన్ని ప్రాంతాల్లో కూడా మట్టిని తొలగించాలని చెప్పినా పెడచెవిన పెట్టినట్లు తెలుస్తుంది. మరి ఈ